ముళ్ళు గుచ్చుకుంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి నాన్న, ముళ్ళులు గుచ్చుకుంటాయి. Very good girl. అసలు టచ్ చేయకూడదు నాన్న, ముళ్ళులు ఉంటాయి దీనికి. ఫ్లవర్ అయ్యో నీకు ఇక్కడ పెట్టేకి ఇక్కడ నైని. అమ్మో ముళ్ళులు గుచ్చుకుంటాయి, ముళ్ళులు గుచ్చుకుంటాయి. నీకు నచ్చాయా?
Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఇంతమందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. సో ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. చిన్నపిల్లలు ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ అయితే చేయండి, చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది వాళ్ళకు. సో మీరు కూడా మా అలాగే డైపర్లు కొని కొని అలసిపోయారా? మేమైతే ఫస్ట్ అయితే అదే అనుకున్నాం అనమాట. ఎందుకంటే డైపర్లు మాకు చెప్పాలంటే అసలు ఇష్టం ఉండదు వెయ్యడం. కాకపోతే బయటికి వెళ్ళినప్పుడు తప్పదు కదా వేయాల్సిందే. ఇంట్లో ఉంటే అసలు డైపరే అసలు వెయ్యమన్నమాట. కొంతమంది పేరెంట్స్ అయితే పొద్దున్న నుంచి నైట్ పడుకునే వరకు పిల్లలకైతే డైపర్స్ అయితే వేస్తూ ఉంటారు. ఈవెన్ నేను కూడా డైపర్ అయితే వేస్తాను మా నైనికి. ఈ డైపర్లు వేయడం వల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్ అయితే వస్తుందండి. మనము పొద్దున్న నుంచి నైట్ వరకు ఒక డైపర్ వేసినామంటే అందులో నుంచి వాటర్ అయితే అసలు లీక్ అయితే కావు. ఎందుకంటే డైపర్లోన ఎన్ని వాటర్ అయినా అబ్జర్వ్ చేసుకునే కెమికల్ అయితే కలుపుతారనమాట. ఆ డైపర్లకైతే త్రీ థౌజండ్ అయితే ఖర్చు పెట్టింటాం నైనికి. ఈ వన్ ఇయర్గా కంప్లీట్ కాలేదు, వన్ ఇయర్ కంప్లీట్ అవుతుందన్నమాట, ఇంకా వన్ మంత్ ఉంది. అయితే మేమేమనుకున్నామంటే మా ఖర్చులు కాకుండా ఇప్పుడు నైనికి కూడా ఖర్చులు అయితే యాడ్ అవుతున్నాయి. డైపర్లు కొన్నప్పుడల్లా థౌజండ్ అవుతుంది. సో మనం వన్ మంత్కే థౌజండ్ అయితే మా ఖర్చులతో పాటు నైనికి ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. సో దీనికి సొల్యూషన్ నైట్ అయితే ఏం వాడతామంటే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు చూపించే మ్యాట్ అయితే వాడండి.
ఇవి వచ్చేసి బేబీ వాటర్ ప్రూఫ్ బెడ్షీట్స్ అనమాట. సో ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాము.
చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందన్నమాట. మా నైనిక కిందే ఉంది, చూపిస్తాను. ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే
వైట్ కలర్లో సింథటిక్ రబ్బర్లా ఉందన్నమాట.
చాలా వరకు అయితే మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు ఇలాంటివి వాడడం వల్ల. ఇది నాకు చాలా యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఇదైతే మా ఆయన అయితే త్రీ బుక్ చేశాడు సో ఆన్లైన్లో. సో నైట్ అయితే ఇది వేస్తున్నాము నైనికకి. సో ఇదైతే నైనిక్కి ఎయిత్ మంత్ వరకు అయితే యూజ్ అయ్యింది. దాని తర్వాత అయితే ఇంకా మేము త్రీ తీసుకున్నాము. సో మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర మిషన్ ఉంది కాబట్టి నేను టూ రెండు ఇట్లా అటాచ్ చేశాను అనమాట. రెండు కలిపి కుట్టాను. సో అప్పుడు ఏమవుతుందంటే పెద్దగా అవుతుంది, మన పరుపు మాదిరి అయితే పెద్దగా అయితే వస్తుంది. సో నైనికి అక్కడ ఇక్కడ బొర్లన్నా దొల్లినా కూడా అసలు ఏమీ కిందికి అసలు లీకే కాదు. అసలు మామూలుగా అయితే చాలా ఈజీ అనమాట వాష్ చేసుకోవడం కూడా, డ్రై అవ్వడం కూడా తొందరగా డ్రై అవుతుంది.
సింగిల్ అయితే ఇలా ఉంటుంది వన్ మీటర్. ఇంకా పెద్దది కావాలని నైన్కి ఇంకా రెండు అయితే ఇలా కలిపి కుట్టాను. సో మీకైతే లైవ్లో అయితే చూపిస్తాను కింద లీక్ అవుతుందా లేదనేది. కింద అయితే వైట్ పేపర్ పెట్టాను, పైన అయితే నీళ్ళైతే పోస్తున్నాను అనమాట.
మేమైతే దీన్ని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. మూడు వచ్చేసి ఆరు వందలు అయితే పడిందనమాట. మేము పెట్టిన రేటుకి వర్త్ అనే చెప్పుకోవాలి. చాలా పని చేస్తున్నాయి మాకైతే. ఇంకా రెండు కలిపి అయితే కుట్టా కదా, ఇంకా నైన్కి అయితే ఇంకా కొన్ని రోజులైతే పని చేస్తాయి ఇవి. చూశారు కదా మీరే, కొన్ని కూడా కిందకైతే టచ్ అయితే కాలేదు వాటరు. నేను మరీ కొన్ని ఎక్కువైతే పోస్తాను నీళ్ళు, చూడండి మీరు లైవ్లోన. అసలు కిందకైతే వాటర్ అసలు లీక్ అయితే కావన్నమాట. చూడండి లైవ్లో చూశారు కదా. నేను ఏదో వీడియో కోసం అయితే చేయడం లేదు ఈ వీడియో, కొంతమంది కన్నా యూజ్ అవుతుంది ఇలాంటి వీడియో అయితే చేసి పెడుతున్నాను మీకు. ఎవరైనా ఇలా డైపర్లు కొని డబ్బులు వేస్ట్ చేసే వాళ్ళకైతే ఇదైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు నైన్కి డబ్బులు కుట్టాను కదా, అది వచ్చేసి త్రీ ఇయర్స్ వరకు అయితే పని చేస్తాను నైన్కి. సో డబ్బులు అయితే కొంచెం సేవ్ అయితే చేసామనుకుంటున్నాను.
మళ్ళీ మనకు డౌట్ రావచ్చు ఇవి చినిగిపోతాయి అని. అస్సలు చినిగిపో, మనమే చింపితే తప్ప అవి చినిగిపో. మేమైతే నైన్కి త్రీ మంత్స్ నుంచి వాడుతున్నాం. ఇది సింథటిక్ రబ్బర్ కాబట్టి పైన కూడా దూది మాదిరి పైన ఉంటుంది. వచ్చినప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో నేనేం చెప్తానంటే మీకు చిన్నపిల్లలు ఉంటే పక్క తడుపుతాడనే భయం లేకుండా ఇలాంటివి వాడితే మనకు కూడా అంటే చిన్న దుప్పట్లు ఉంటాయి కదా, నీసు వాసన రావన్నమాట. మనం పొద్దున్న ఇవైతే వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీవి, తొందరగా ఆరుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఆన్లైన్లోన త్రీ మీడియంస్లో అయితే దొరుకుతాయి అన్నమాట. షార్ట్, లెంత్, మీడియంగా. మేమైతే మీడియంగా తీసు మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా తీసుకోండి, చాలా ఉపయోగపడతాయి. I hope ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching this video. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.